అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి చేపల కూర అండి. పచ్చి చేపల కూర ఏ ప్రాంతం వారు ఎలా ఎటువంటి పేర్లు పెట్టినా కానీ ఆల్మోస్ట్ ఆల్గా అందరూ ఇలాగైతే చేస్తారు కదండి. మా ఇంట్లో అయితే మేము ఇలాగే చేస్తామండి. ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్లో చేయండి, ముక్క అన్నది నీచు వాసన రాకుండా ఉంటుంది, గ్రేవీగా కూడా ఉంటుంది, కూర రెండు మూడు రోజులైనా కానీ చెక్కు చెదరకుండా ఉంటుంది. చేపల కూర అంటే ఎంత ఇష్టం ఉన్నా కానీ నీచు వాసన వస్తుందని చాలామంది తినరు కదండి. ఇప్పుడు ఈ చేపల కూర వాసన రాకుండా ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. నేను ఈ పచ్చి చేపల కూర వాసన రాకుండా ఉండటానికండి మా ఇంట్లో అయితే మేము ప్రతి ఇంట్లో మజ్జిగ అన్నది ఉంటుంది కదండి, మజ్జిగ కానీ పెరుగు కానీ, దానిలో అయితేను ఈ చేపల్ని ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టేద్దామండి. నానబెడితేనండి ఈ మజ్జిగలో నానబెడితేనండి నీచు వాసన అన్నది రాకుండా ఉంటుంది. మజ్జిగ లేకపోతే నిమ్మరసంలో అయినా వేయచ్చు. ఇప్పుడు నేను దీనికోసం అయితే ఎండు కొబ్బరి, యాలకులు విడివిడిగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. అల్లం చిన్నులపాయ పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కచ్చా పచ్చాగా మిక్సీ అయితే పట్టుకున్నాను కొత్తిమీర వేసి. ఇప్పుడు అల్లం అను చిన్నులపాయ ఒక ఒక ముద్ద అయితే వేసాను అనమాట. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే వేరు విడివిడిగా మిక్సీ పట్టానండి. యాలకులను ఎండు కొబ్బరి అయితే ఒక ఒక విధంగా పట్టాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఉల్లిపాయలు మిక్సీ పట్టేటప్పుడు అండి పెద్ద ఉల్లిపాయ అయితే వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టానండి. ముక్కలుగా తరిగేయడానికి అయితేనే నేను చిన్న పాయలు అయితే తీసుకున్నానండి. చిన్న పాయలకి ఘాటు అన్నది కొంచెం తక్కువగా ఉంటుంది కదా, కూర అన్నది ఉల్లిపాయ వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసేయాలండి. ఈ చేపల కూర కల్లానండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఉంటే చాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఉప్పు, కారం అంటారా, ఆయిల్ అంటారా, మీకు నచ్చిన విధంగా ఎంత అవసరమైతే అంత అయితే వేసుకోండి. ఇంతే కొలత అని అయితే కాదు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసేసి ఈ ఆయిల్ వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసేసేద్దామండి. మసాలాలన్నీ కలిసే విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో ఇందాక మనం మజ్జిగలో శుభ్రంగా కడిగి పక్కన పెట్టాం కదండి చేప ముక్కలు, వాటిని అయితే ఒక్కొక్కటిగా తీసుకొని ఈ మసాలాలు అద్దుదామండి. ఇలాగ అద్దటం వల్ల అండి ప్రతి ముక్కకి మసాలా అన్నది పట్టిద్ది అనమాట. ఒక ముక్క చప్పగాను, కొన్ని ఉప్పు తగిలి అలా ఉంటాయి కదా ముక్కలు, అలాగేమి లేకుండా అన్నిటికీ ఒకే విధంగానైతే ముక్క అన్నది పట్టి పట్టిద్ది అనమాట మసాలా అన్నది. ఇలా చేయటం వల్లండి కూర కూడానండి చద్ది చద్ది అన్నది పడదండి, సర్ది పడకుండా ఉంటుంది రెండు మూడు రోజులైనా కానీ. ఇప్పుడు ప్రతి ముక్కకి మసాలాలు పట్టించేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకొని మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఒక్క ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. ఇలా ఉడికించడం వల్లండి ముక్కకి మసాలాలన్నీ చక్కగా పట్టి ఉప్పు, కారం, మసాలాలన్నింటినీ పీల్చుకుంటుంది అనమాట. వాటర్లో వేసి ఉడికిస్తేనండి ముక్క చప్పగా అయిపోద్ది అనమాట.
ఇలాగ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇలా చేస్తేను. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసుకొని ఉడికించుకుందామండి ఈ చేపల కూరని. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి దీన్ని. ఇప్పుడు ఇందులో నేను చింతపండు అయితే ముందుగానే నానబెట్టి పక్కన పెట్టానండి. చింతపండు మనం మన అరచేతికి ఎంతైతే సరిపోతుందో అంత వేసుకుంటే సరిపోద్దండి. కొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి చేపల కూర అన్నదానికి. ఈ చేపల కూర అండి వండుకున్న రోజు కంటేను మరునాటికైతే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి చేపల కూర. కొంతమంది అలాగా తింటారండి. రెండు మూడు రోజులైనా కానీ రుచి అన్నది ఎక్కడా తగ్గదండి, సర్దిపట్టడం అన్నది ఉండదనమాట చేపల కూర అన్నది. చేపల కూరని అంటే అండి గంటితో అన్నది తిప్పకూడదు అంటండి. ఇలా క్లాత్ పట్టుకొని క్లాత్ తోటి డేక్ష అటు ఇటు కుదిపితే సరిపోతుందంట. మా ఇంట్లో గంటి పెట్టి తిప్పితేనండి తిడతారండి, ముక్క చెదిరైపోయి టేస్ట్ మారిపోతుందని. ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకు అయితే వేసుకొని ఉడికించేసుకుందామండి. కూర అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే ఒక పావు గంటలో రెడీ అయిపోతుందండి మనకి చేపల కూర అన్నది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది, ఆయిల్ అన్నది పైకి తేలుతుంది. ఇంకా ఆయిల్ అన్నది వాటర్ నుండి విడిపోయింది, పైకి వచ్చేసిందంటే కూర ఉడికిపోయినట్టండి. ఈ టైంలో ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే మధ్యలో వేసుకొని కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసుకొని తింటే ఉంటుందండి రుచి అన్నది, ఇంకా చెప్పక్కర్లేదు అన్నమాట, ఎక్సలెంట్ అనమాట. ఒకసారి మీ ఇంటికి ఎవరన్నా వస్తే, ఇంటికి వస్తే అని కాదండి, ఇంట్లో వాళ్ళకి ఇలాగైతే చేసి పెట్టండి. చేపల కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తింటారండి. ఈ పచ్చిమిర్చి అవి తగిలితే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ముక్క అన్నది ఎక్కడ చెక్కు చెదరకుండా ఎలా వచ్చిందో. నచ్చిందా అండి? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. చూసారు కదా, ఇప్పుడు మనం కొత్తిమీర జల్లేసుకుంటే చేపల కూర అనేది రెడీ అయిపోయిందండి. నచ్చిందండి? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి ఎలా వచ్చిందో. Thanks for watching.